గారు పోయారు కాబట్టి బై ఎలక్షన్ లో మన చెంగారెడ్డి గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారి ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు తెలుసు ఓ చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు

మా ఓడు మాటలంట అంటాడు మీటింగ్ తేదీ ఫిక్స్ చేసేస్తాన బ్రహ్మసముద్రంలో కలుద్దాం

రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమా ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు రేపు స్టేజ్ పైన నువ్వు ఓడి వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట చెప్పాలి దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పు పూజ పూర్తయింది మీరు వెళ్లి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము అండి మర్చిపోయి మీ అమ్మాయి బట్టలు పెట్టడం మంది పెట్టొస్తా రేపుడు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తామా ఒక్కరోజుకి ఏమైతుంది వారికి వచ్చినా వంట కదా ఎందుకుడికి అడగలట అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచిందో తెలుసా మీ అమ్మ అమ్మ నాయన ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కథనం కింద నేనే ఈ గనులు తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేవాకు ఆపే రై ఇదే శివర్ తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన పిక్షరా చూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచపన కాల ఈ చీర కట్టుకుని ఊరేకు మహాకాళేశ్వర రెడ్డి గారు చనిపోలేదు ఆయన మన కుజలోనే ఉన్నారు మన చంగారెడ్డి గారు మహాకాళేశ్వర రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మ సముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రి మీద నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను మాకు రోడ్లు వేయడం తెలియదు అన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదు అన్నారు కట్టడం తెలియదు అన్నారు వీటన్నింటిని సహించాం కానీ మా వర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు వైఘర్లా మాట్లాడినారు కదా మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే అందరికి మంచిగా చూసి నామినేషన్ వేద్దాం ఆ రోజే పండి సంపేద్దామన్నాను నువ్వే మద్దతు మట్టికట్టు అన్నావన్నా గుడి కమిటీకి ఏం పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతుంటారు ఎవరు శంగారెడ్డి ఎవరా మద్దతు తీయలేదని పాన తీసేస్తాడటాడికి పంపే కాడికి కొంత విషయం వచ్చి నేనే చంపుకుంటా బొండినాడికి పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు ఏంద్రా వాడు రాడు ఏం చేస్తాడు ఏ పటాబే పంపించవానుకో పదండప్పా పదండి కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడురా చెప్పాల్సిన వాళ్ళతో తలకిక్కేలా చెప్పించు అర్థమైందా అట్నేనా